దొంగతనాలు, గంజాయి రవాణాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కొండా రమేష్ అలియాస్ చిన్న చిచ్చాను నార్కోటిక్ సెల్ పోలీసులు అరెస్ట్ చేశారు. కొండ రమేష్ పై విజయవాడ కమిషనరేట్ పరిధిలో 35 కేసులున్నాయి. దొంగతనాలు, గంజాయి విక్రయిస్తూ చిక్కిన కేసులే అధికం. గతంలో ఇతడిపై నగర బహిష్కరణ కూడా విధించారు. ప్రస్తుతం హైదరాబాద్లో అడ్డా ఏర్పాటు చేసుకున్న రమేష్ 2 నెలలకొకసారి ఒడిశా వెళ్తాడు. హైదరాబాద్ నుంచి వెళ్లేదారిలో వరుసగా ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్లు చోరీ చేస్తాడు. దొరికిన వస్తువులను ఒడిశా పరిధిలోని ఏజెన్సీ ప్రాంతవాసులకు అప్పగించి వారి నుంచి గంజాయి తీసుకుంటాడు. దీనిపై సమాచారం అందుకున్న ఎన్టీఆర్ జిల్లా యాంటీ నార్కోటిక్ బృందం నిఘా ఉంచి రమేష్ ముఠాను అరెస్టు చేసింది. మొత్తం 11 మంది నిందితులను అరెస్టు చేసింది. వీరి నుంచి 23 లక్షల విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
ఇక్కడ చూసేట్లయితే వీళ్ళలో చాలామంది డ్రాప్ అవుట్స్. ఓకే, వీళ్ళు కాలేజీ డేస్లోనే గంజాకి అలవాటు పడ్డారు. సో వీళ్ళు గంజాకి అలవాటు పడ్డారు. వీళ్ళకి వేరే వర్క్ ఏమీ లేక జస్ట్ గంజా కోసం 4 దొంగతనాలు చేశారు. 2 బైకులు, ఒక షాపు, దారిలో వెళ్ళే వాళ్ళ దగ్గర కొట్టి సెల్ ఫోన్ లాక్కున్నారు. వీటన్నింటిని తీసుకెళ్ళి ఆ బైకులతో పాటు ఈ సెల్ ఫోన్లు, ఆ రింగు లాక్కున్నవి తీసుకెళ్ళి ఆ ఏఓబి ఏరియాకి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళకి దాంతో గంజా కొనుక్కొని వచ్చేసారు. సో మన వర్త్ తీసేట్లయితే వీళ్ళు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది అయితే ఒక డ్యూక్ బైక్ ఎంత అవుతుందో మీకు తెలుసు, ఒక ఎన్ఫీల్డ్ బైక్ అది ఎంత కాస్ట్ అవుతుందో మీకు తెలుసు. ఓకే, అదేవిధంగా ఒక రింగు, ఒక 7-8 సెల్ ఫోన్లు, just for the sake of ఈ గంజా.